Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ కొత్త విజిట్ చేసినట్లయితే ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ట్యాప్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా నా లేటెస్ట్ వీడియోస్ యొక్క notifications కోసం ఇక్కడ బెల్ ఐకన్ మీద ప్రెస్ చేసి ఉంచండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే మనకి వాట్సాప్ నుంచి లేదా మెసెంజర్ నుంచి లేదా మెసేజ్ కాల్స్ లాగ్స్ నుంచి మనకైనా notifications వస్తుంటాయి. సో అలాంటి notifications మనకి ఎవరు చేశారో తెలియదు. సో అలా మన ఫోన్ పక్కన పెట్టినప్పుడు మనకి notifications చెప్పేలా మనకి ఎవరైతే మెసేజ్ చేశారో లేదా కాల్ చేశారో వారి యొక్క నేమ్స్తో సహా మనకు చెప్పే ఒక అప్లికేషన్ గురించి చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ ప్రత్యేకత ఏంటంటే ఒక గాల్ ఒక గాల్ తన వాయిస్తో చెప్తుందనమాట. మీరు ఎవరైనా మెసేజ్ చేశారంటే మెసేజ్ ఫ్రమ్ ఎక్సెట్రా సో ఇలా అని చెప్తుంది. సో అలా ఆ అమ్మాయి మాట్లాడుతూ ఉంటుంది మనకి notifications ఇచ్చేటప్పుడు. సో ఇలాంటి ఒక అప్లికేషన్ గురించి చెప్పబోతున్నాను. అప్లికేషన్ నేమ్ వచ్చేసి ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, షూటర్. ఈ షూటర్ అనే అప్లికేషన్ ఎక్కడ లభిస్తుంది అంటే మనకి ప్లే స్టోర్లో లభిస్తుంది ఫ్రెండ్స్. ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు షూటర్ అని షూటర్ అని ఫ్రెండ్స్ మనకు నోటిఫికేషన్ రీడర్ షూటర్ అని ఉంది కదా ఫ్రెండ్స్. ఇదే application friends. Four point five రేటింగ్స్తో ఉంటుంది. దీన్ని ఎంబీ ఎంతో ఉండదు, టూ ఎంబీ ఉంటుంది అంతే ఫ్రెండ్స్. ఇది నేను ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు control all of your shoot ఉంది కదా, ఇక్కడ టిక్ పెట్టి ఉంచండి. ఇక్కడ మీరు తప్పనిసరిగా చేయాల్సింది ఏంటంటే యాక్సెసిబిలిటీలో దీనికి పర్మిషన్ అనేది ఇచ్చేయాలి ఫ్రెండ్స్. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ app నోటిఫికేషన్ ఉంది కదా, క్లిక్ టు ఎనబుల్, ఇక్కడ క్లిక్ చేయండి. మీరు ఇక్కడ క్లిక్ చేసి ఎనబుల్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ selected apps click to enable అంటే మీరు ఏ అప్లికేషన్ నుంచి notifications మీరు పొందాలనుకుంటున్నారో అప్లికేషన్ మీరు ఎనబుల్ చేసుకోవాలి. మీరు అన్ని వాటి నుంచి ఎనబుల్ చేసుకోవాలని అనుకుంటున్నారనుకో అన్నింటికి టిక్ అనేది పెట్టేసుకోండి. టిక్ పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, రీడ్ ఆల్ notifications అని పెట్టేసుకున్నాను. అప్పుడు అన్ని నోటిఫికేషన్ నుంచి ఎటువంటి మెసేజ్ వచ్చినా notifications వచ్చినా ఒక గర్ల్ నాకు అనేది మెసేజ్ వచ్చిందని చెప్తుంది. సో అలా ఇప్పుడు ఇది ఎలా వర్క్ చేస్తుందో మీకు చూపించబోతున్నాను. సో ఇలా చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ వాయిస్ సెట్టింగ్స్ అని ఉంది కదా, ఈ వాయిస్ సెట్టింగ్స్లో మీకు స్పీడ్ ఇంకా పెంచాలనుకున్నారు అనుకోండి, ఇంకా హైలోకి పెట్టాలనుకున్నారు వాయిస్ పెంచుకోవచ్చు. సో వాయిస్ పెంచు వాయిస్ పెంచుకొని ఇక్కడ ఓకే చేయండి.
Give us a five star rating and support us.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో, ఈ విధంగా మనకి నోటిఫికేషన్ అనేది ఇస్తుంది. సో ఇంకా క్లియర్గా ఇది వాట్సాప్ మెసేజ్కి నోటిఫికేషన్ మనకి ఏ విధంగా ఇస్తుందో మీకు చూపించబోతున్నాను. సో నేను నా మరో వాట్సాప్ నుంచి ఇంకో వాట్సాప్కి మెసేజ్ చేయబోతున్నాను. సో what దాని యొక్క నోటిఫికేషన్ ఏ విధంగా ఉంటుందో చూపించబోతున్నాను. సో ఇక్కడ నేను హాయ్ అని మెసేజ్ చేస్తున్నాను. మెసేజ్ చేయగానే నాకు వచ్చిన నోటిఫికేషన్ మీరే వినండి.
Notification from WhatsApp.
చూసారా ఫ్రెండ్స్, నోటిఫికేషన్ ఫ్రమ్ వాట్సాప్ అంటే నాకు వాట్సాప్ నుంచి నోటిఫికేషన్ వచ్చిందని చెప్తుంది. చూడండి మరోసారి పంపాను.
Notification from WhatsApp.
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా నోటిఫికేషన్ ఫ్రమ్ వాట్సాప్ లేకపోతే నోటిఫికేషన్ ఫ్రమ్ మెసెంజర్. అంతేకాకుండా ఇంకా మనం క్లియర్గా చెప్పాలంటే వాళ్ళ నేమ్తో కూడా చెప్తుంది. నేను ప్రజెంట్ ప్రజెంట్ స్క్రీన్ రికార్డ్ చేయడం వల్ల నేమ్ అనేది చెప్పడం లేదు. సో ఫ్రెండ్స్, ఇలా మన నేమ్ పలుకుతూ లేకపోతే ఎవరైతే వాట్సాప్లో మనకి మెసేజ్ చేశారో, ఫేస్బుక్లో ఎవరైతే మనం మెసేజ్ చేశారో ఇలా వారి నేమ్తో సహా మెసేజ్ చేసిన వారిని మనకు చెప్తుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ షోటర్ అప్లికేషన్లో ఇంకా చెప్పాలి అంటే సెట్టింగ్స్ వచ్చేసి మీరు సెలెక్ట్ సైలెంట్ అవర్స్ అంటే మీరు సైలెంట్ అవర్స్ అంటే మీ notifications ఎప్పుడైతే రాకూడదు అనుకుంటున్నారో అప్పుడు మీరు సర్టెన్ టైం అనేది సెట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా అనౌన్స్మెంట్ హిస్టరీ అంటే మనకి మెసేజ్లు వచ్చిన హిస్టరీ కూడా మనకు చూపెడుతుంది అనమాట. ఇంకా మనకి రిమైండర్ లొకేషన్లో ఉన్నప్పుడు కూడా మనం ఈ నోటిఫికేషన్ ఎనబుల్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ షోటర్ అప్లికేషన్ యూస్ చేసి మన మొబైల్కి వాయిస్తో పలికే, అది కూడా ఒక గాలు మనకు వాళ్ళ వాయిస్తో పలికే ఒక నోటిఫికేషన్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.